హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Tigor X M plus అయితే తీసుకురావడం జరిగింది. ఈవీ వెహికల్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ కార్ అండి. తెలంగాణలో ప్రస్తుతానికి నా దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు ఇక్కడ ఉంది. ఓన్లీ ఈ కారు ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్దండి. లైఫ్ ట్యాక్స్ అంటే ట్యాక్స్ ప్లేట్ కార్ అండి. ఈ కారుకి ఫిట్నెస్ కూడా రెండు వేల ఇరవై ఆరు నవంబర్ దాకా ఫిట్నెస్ అయితే ఉందండి. ఈవీ కార్ అండి. రెండు వేల ఇరవై రెండు కారు, రెండు వేల ముప్పై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈవీ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. అలాగే ఈ కారుకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అలాగే బ్యాటరీ కూడా ప్రస్తుతానికి ఒక లక్ష ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. బ్యాటరీ దీనికి వారంటీ చూసుకున్నట్లయితే మూడు లక్షల కిలోమీటర్ల దాకా కూడా బ్యాటరీ వారంటీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ సీట్ కవర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కానీ రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఇక బ్యాక్ పొజిషన్లో బూట్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఈవీ కారు మెయింటెనెన్స్ కూడా ఏముండదు. షోరూమ్కి వెళ్ళినా కూడా మీరు పదివేల కిలోమీటర్లకు ఒకసారి ఒక పద్దెనిమిది వందల రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు అయితే ఉంటుంది. అంతకంటే అయితే ఏముండదండి. లక్ష కిలోమీటర్ లక్ష ఒక లక్ష ఒక వెయ్యి కిలోమీటర్ తిరిగింది. మూడు లక్షల కిలోమీటర్ల దాకా కూడా బ్యాటరీ వారంటీ అనేది అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఇక మీరు కారు స్టార్ట్ చేసే బ్యాటరీ చూసుకున్నట్లయితే అది కొత్త బ్యాటరీ అండి. ఇక కారు ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Tata Tigor X M plus E V car అండి. Tax plate car, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. టైర్స్ ఎనభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం కూడా లేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు.
డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎనభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. మీకు ఛార్జర్ కూడా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక దాదాపుగా డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉంటాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. ఇక స్టార్ట్ అయ్యేది అయితే ఏముండదండి. కీ ఇప్పుడు ఇక స్టార్ట్ అయినట్టే. ఇక కారు చూసుకున్నట్లయితే ఈ యాక్సిలేటర్ నొక్కితే డ్రైవ్లో పెట్టుకొని కార్ అయితే రన్నింగ్ అయితే అయింది. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఏసీ కూడా ఈ కార్ ఏసీ చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్లో అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూడొచ్చండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, ఇక ఇంజన్ ప్రస్తుతానికి స్టార్టింగ్ అన్నట్టు యాక్సిలేటర్ మనం ప్రెస్ చేస్తే చాలు కార్ అనేది ముందుకైతే వెళ్ళిద్ది. ఇంకొకటి ఏంటంటే ఈ కారు ఒక్కసారి ఛార్జింగ్ పెడితే నూట ఎనభై కిలోమీటర్ల నుంచి నూట తొంభై కిలోమీటర్ల మధ్యలో ఈ కార్ అయితే మీకు రన్ అయితే అయిద్దండి. చూడొచ్చు, బ్యాటరీ కూడా ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బూస్ట్ చార్జర్ మామూలు ఛార్జర్తో పెట్టుకుంటే మాత్రం నాలుగు నుంచి ఐదు గంటలు ఫుల్ ఛార్జింగ్ అయితే ఇది. బూస్ట్ ఛార్జింగ్ అనేది మీకు బయట కూడా మీరు బయటికి వెళ్ళినప్పుడు బూస్ట్ ఛార్జ్ అయితే ఉంటుంది. ఒక గంటలో ఛార్జింగ్ అయితే అయింది. ఒకసారి ఛార్జింగ్ పెడితే ఫుల్ ఛార్జింగ్ మీకు నూట ఎనభై నుంచి నూట తొంభై కిలోమీటర్ల రేంజ్ అయితే కార్ అయితే వెళ్ళిద్దండి. రెండు వేల ఇరవై రెండు Tata Tigor X M plus E V car, tax plate car అండి. అలాగే కీ సింగిల్ కీ అయితే ఉంది. First owner car. Car ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.